ఆనాడు ఎన్నో విప్లవాత్మకమైన పథకాల్ని ప్రవేశపెట్టడం, అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత chandrababu naidu గారు విజన్ 2000తో ఆయన ఎన్టీఆర్ గారి మానసిక పుత్రికైన ఈ యొక్క తెలుగుదేశాన్ని అంతే క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తున్నారు. అందరూ కూడా మీరంతా తెలుగుదేశం పార్టీకి ఉన్నంత బలం కార్యకర్తలు ఇక ప్రపంచంలో ఏ పార్టీకి లేరు, లేరు, లేరు. అది నిస్సంశయం. మరి ఆనాడు ఆయన కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. విద్య, అదే కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అయితేనేమి, ప్రతి 3 కిలోమీటర్కి ఒక హై స్కూల్ అయితేనేమి, అలాగే ప్రతి ఒక మండలానికి 5 కిలోమీటర్లకి ఒక జూనియర్ కాలేజ్ అయితేనేమి మండలానికి, అలాగే ప్రతి డివిజన్కి ఒక ఇంజనీర్ కాలేజ్ అయితేనేమి, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఇలాంటివి. అలాగే మహిళలకు రిజర్వేషన్ పెంచారు 33%కి, అలాగే బీసీలకి 50%కి అటు స్థానిక ఎన్నికల్లో, అలాగే ఈ యొక్క ఎస్సీల రిజర్వేషన్ అయితేనేమి, ఎస్సీల రిజర్వేషన్ అయితేనేమి అన్ని ఆనాడు పెంచడం జరిగింది. అలాగే మహిళలకు మొట్టమొదటిసారి మన దేశంలో ఈ యొక్క ఏదైతే ఈ పొదుపు విప్లవం, అంగన్వాడీ ఈ సంఘాలను ఏర్పాటు చేసి మహిళా సాధికారత కోసం ఆయన ఎంతో పోరాటం చేశారు ఆయన. అలాంటివి ఇంకెన్నెన్నో కార్యక్రమాలు, మన ఊళ్ళు కూడా బాగుండాలని ఆనాడు మిమ్మల్ని కూడా భాగస్వాములు చేసి మరి జన్మభూమి అయితేనేమి, గ్రీన్ అండ్ క్లీన్ అయితేనేమి, నీరు మీరు అయితేనేమి, వన సంరక్షణ అయితేనేమి, లేకపోతే ఈ యొక్క చెరువుల పూడికి తీత అభివృద్ధి చేయడం అయితేనేమి, ఇటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు, అలాగే అన్ని రకాలుగా. అలాగే మొట్టమొదటిసారి ఒక దళిత మహిళను మన అసెంబ్లీ స్పీకర్గా చేసిన ఘనత కూడా chandrababu naidu గారి, ప్రతిభా భారతి గారిని. అలాగే మొదటిసారి ఒక దళితను పార్లమెంట్ స్పీకర్గా బాలయోగి గారిని చేసిన ఘనత కూడా chandrababu naidu గారిది, మన తెలుగుదేశం పార్టీది. అలాగే అబ్దుల్ కలాం గారిని ఈ దేశపు రాష్ట్రపతిగా చేసింది కూడా మన chandrababu naidu గారిని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి ఎంతో ఘన చరిత్ర గల మనం ఆనాడు ఎన్టీ రామారావు గారు మన తెలుగు జాతి యొక్క ఉనికిని ఎలాగైతే గౌతమి పుత్ర సాదా గారిని ఆనాడు మన ఉనికిని కాపాడాడో, ఆ తర్వాత మన ఉనికిని చాటాడో, ఆ రకంగా ఆయన ఉనికిని కాపాడారు, మనకు ఒక గుర్తింపు తీసుకొచ్చారు. అలాగే chandrababu naidu గారు మన మేధస్సుని మొత్తం ప్రపంచానికి తెలియజేశారు. సరే, ఇవాళ చూస్తున్నాం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారులు వచ్చిన పిచ్చోడు.
గార్ధబొమ్మను గేల కస్తూరి తిలకమ్మ, మరకటమ్మను గేల మలయజంబు, శార్దూలమని గేల శుష్కర భూపంబు, సూకరముని గేల సూతబలము, మార్జాలముని గేల మల్లెపూ దండ, గుడ్లగూబగేల కుండలములు, మహిషానికేల నిర్మలమైన వస్త్రములు, భగ సంతతి గేల పంచరము. ఈ వెధవకి కనకము సింహాసనపై ఒక కుక్క శునకం, ఆ కుక్క కింద పనిచేసే కుక్కలు. అది ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి. అంటే మనం చూస్తాం మహానుభావుడు ఎలా ఉంటాడు. అదే లక్షల కోట్ల భక్షకుడు, అవినీత పక్షపాత రూపకుడు, అవినీత అర్పకుడు, కుంభకోణాల కీచకుడు, ముఖ్య కంత్రి మహామూర్ఖుడు, అలాగే ముచ్చి మూతి ముదరష్టకుడు, మన దేశానికి పట్టిన దరిద్రం, అలాగే జగమెరిగిన నాయకుడు, అలాగే రాష్ట్రాన్ని ఏలే ఒక రావణుడి పాలకుడు, ప్రజల యొక్క ధన మాన ప్రాణ చోరకుడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి. ఆనాడు కోడికత్తెర వచ్చాడు, మళ్ళీ గొడ్డలు వచ్చాడు, మనము గులకరాయి, గులకరాయి. మరి ఇతను మాటలు అతని దెబ్బలు ఎవరు నమ్మకండి. మీరు నమ్మారంటే మీరు మోసపోతారు. ఇది 100కి 100%. మొన్న అతని చెల్లెలు, అదే మన వివేకానంద రెడ్డి వాళ్ళ కూతురు, అన్నా ప్లాస్టర్ తీసే అన్నా సెప్టిక్ అవుతుందంటే తీసేశాడు, దెబ్బలేదు. అబ్బో మా అందరికంటే కూడా పెద్ద నటుడు. అయ్యో మేము పనికిరాం, మేమంతా సినిమాల్లో నటిస్తాం, నిజ జీవితంలో నటించలేము. That is Balakrishna. వీడు నిజ జీవితంలో నటిస్తూనే ఉన్నాడు. ఆనాడేమో మన మాట మంట తప్పనన్నాడు, మంట కలిపేశాడు. మనమ తప్పనన్నాడు, అందరి మెడలు విడిచేశాడు. అలాగే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ మొత్తం ఈ రాష్ట్రం అంతా రావణ కాష్టంలో మార్చేశాడు. అలాగే ఈ యొక్క అమ్మ తాత పెన్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి వాడి నోటికాడ బొమ్మని లాగేసుకున్నాడు. అలాగే ఈ యొక్క పేద దళితుడు తన ఎమ్మెల్సీ అనంతబాబు, అతన్ని హత్య చేసి అతని శవాన్ని డోర్ డెలివరీ చేయించాడు. వాడి నిందితుల్ని కాపాడుతూ మరి ఆ కుటుంబం ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకుంటే, ఆత్మహత్య చేసుకుంటే, మరి వాళ్ళు కనీసం ఒక మానవతా దృక్పథంతో వాళ్ళ కన్నీళ్లు తొడలేకపోయాడు. అలాగే ఒక చిన్న పిల్లాడు తన అక్కని వేధిస్తున్నానని అడిగితే అతని మీద కెరోసిన్ పోసి అతన్ని సజీవంగా దహనం చేయించాడు. అలాగే ఏదైతే రైతులు ఉన్నారో ఈ యొక్క వ్యవసాయ శాఖను పూర్తిగా రద్దు చేసి మరి రైతులను మోసం చేశాడు. అలాగే ఈ ధరలు ఈరోజు చూస్తున్నాం మనం, ఆకాశానికి అంటుకున్న ఈ ధరలు. మరి వాళ్ళ విద్యుత్ ఛార్జీలు 7 సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెంచాడు. అలాగే ఈ యొక్క పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు అయితేనేమి, అలాగే ఈ యొక్క ఏదైతే ఇంటి పన్ను, నీటి పన్ను, అలాగే ఆస్తి పన్ను, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి మన నవనాడులను కృంగతీశాడు. నవరత్నాలంటూ మన నవనాడులను కృంగతీశాడు. అలాగే మన నేనుంటే అంటూ, అంటే నువ్వు ఉంటే ఎంత క్రూరత్వం, దౌర్జన్యం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు. అలాగే నవరత్నాలంటూ అందరి నవనాడులను కూల్చేశాడు. అలాగే నాయకుడిని అంటూ నయవంచకుడుగా మారాడు. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినగంత్రి పాలన చేస్తున్నాడు. అలాగే ఎవరైతే ఈ రాజధాని కోసం భూములు ఇచ్చారు రైతులు, ఇవాళ ఈ రాష్ట్ర రాజధాని రాష్ట్రంగా మిగిల్చి వాడు చేసే ఉద్యమానికి ఒక వాళ్ళను హేళన చేస్తున్నాడు. ఇది ఇప్పుడు జరుగుతున్న పాలన. ఒకసారి మనం మన గతాన్ని మనం నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది మనకి. ఆనాడు తెలుగుదేశం పార్టీ మన అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఎస్సీల కోసం 25 పథకాలను ప్రవేశపెట్టిందో ఆ 25 పథకాలను రద్దు చేసేశాడు. అలాగే ఈ యొక్క వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీల సంక్షేమం పక్కన పెట్టి వాళ్ళను చిత్రహింస పాలు చేసిన సంఘటనలు ఎన్నో మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఆనాడు కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో డాక్టర్ సుధాకర్ ఆయన పాప మాస్క్ అడిగిన పాపానికి ఆయన మనోక్షోభకు గుర్తు చేసి గురి చేసి ఆయన బలన మరణానికి కారకుడయ్యాడు ఈ జగన్. అలాగే జడ్జి రామకృష్ణ గారు ఆయన పేరుని లోనిపోని కేసులు పెట్టి ఆయన మానసిక క్షోభకు గురి చేశాడు. అలాగే ఎవరైతే ఆయన అతని అధికారాన్ని విధానాన్ని ప్రశ్నిస్తారో ఆ పేద ఎస్సీలను శిరముండనం చేయించాడు. అలాగే అతని కార్ డ్రైవర్ నేను చెప్పాను ఎమ్మెల్సీ ఎలా డోర్ డెలివరీ చేశాడు శవాన్ని. అలాగే ఈ యొక్క అమరావతి ఏదైతే రాజధాని ఉందో దానికోసం ఉద్యమించిన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టాడు. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క దళిత పేద విద్యార్థులకు సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి ఆనాడు వాళ్లకు జీవనోపాధి కల్పించాము. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క దళిత ఎవరైతే యువ కార్మిక పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏపీఐఐసి ద్వారా వాళ్ళకు ₹1 కోటి ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. ఈనాడు ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్య ఏదైతే ఉందో ఆ పేరును మార్చేశాడు. అంబేద్కర్ పేరు తీసేశాడు, జగన్ అంట. ఇక్కడ పెద్ద పుడింగు, జగన్ విదేశీ విద్య అంట. రేపు తెలుగుదేశం వాళ్ళు వచ్చాక అధికారంలోకి ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను కొనసాగిస్తాము. అలాగే ఏపీ ఈ యొక్క ఏదైతే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇప్పిస్తాము. అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందిస్తాము. అలాగైతే ఎవరైతే ఈ పేద ఎస్సీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కుటుంబాలకి 2 ఎకరాలు కొనుగోలు భూమిని ఇస్తాము. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్ కి వెళ్లే వాళ్ళకి ఉచితమైన శిక్షణ అందిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే చూస్తా పోతే అసలు మొత్తం ఇవాళ కొత్త చట్టాన్ని మొన్నే కొత్త చట్టం 303 అని తీసుకొచ్చాడు. పారా హుషార్, జాగ్రత్తగా ఉండండి. ఈ 303 ల్యాండ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు. అంటే కొత్తగా పాస్బుక్లు సృష్టించి దాని మీద అతను బొమ్మలు వేసుకుని ఆ పాస్బుక్లు తన దగ్గరే ఉంచుకుంటాడు. రేపు మన భూమి మీద అతను అప్పు చేస్తాడు. మనం మన భూమి మీద అప్పు చేయాలని అనుకుంటే రేపు భవిష్యత్తులో మన మీద ఆల్రెడీ ఒక మోపెడు అప్పు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అతని ఒకటే లక్ష్యం ఏంటంటే మనం ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి, మనం అంతా ఎవడు ఉండకూడదు ఇక్కడికి. అదొక టైపు సైకో పోవాలంతే, ఆ పిచ్చి పోవాలి. ఈ రాష్ట్రానికి పట్టిన దురదృష్టం. ఇవాళ మన రాష్ట్రం 12 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది. దాంట్లో అతను ఖర్చు పెట్టేది కేవలం 2.5 లక్షల కోట్ల రూపాయలు. నేను అడిగేది మరి మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఏం చేస్తున్నాడు? ఎక్కడ పోయినాయి ఆ 10 లక్షల రూపాయలని? ఇక ముందు ముందు ఎన్నో మాయలు, మోసాలు, అలాగే కుట్రలు, కుతంత్రాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ముందు ముందు ఇంకా ఎంత ఘోరంగా ఉండబోతుందో మీకు వివరిస్తున్నాను. అదే 100 ఏళ్ల ముందు ప్రజలకి దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్రలను దవ్వేశాడు. అలాగే ఈ యొక్క కల్తీ చీప్ లిక్కర్ ఏదైతే జే బ్రాండ్ పేరుతో అది మరి వరదలా ప్రవహిస్తూ లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసిన ఏదైతే ఈ యొక్క మద్యం ఉందో దాన్ని తాగించి మరి ఎంతో మంది లక్షల కోట్ల మంది ఆడపడుచుల యొక్క తాళిబొట్లను తెచ్చేశాడు ఈ జగన్.
ఒకటే మీరంతా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ స్థానికంగా కూడా మరి సంగమం ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాన్ని తీసుకొస్తానని, దాన్ని పూర్తి చేస్తానని చెప్పాడు ఈ జగన్. ఏమైందని అడుగుతున్నాను. అలాగే ఇక్కడ ఒక బీసీ సోదరుడు మాల్యాద్రి ఒక చిన్న బట్టి కొట్టు పెట్టుకుంటే ఈ వైసీపీ నాయకులు దాన్ని కూల్చేశారు. అలాగే ఈ యొక్క బుల్డోజర్ని మనుషుల మీద పంపించాడు. రేపు మీ ఓటు అనే ఆయుధంతో అతను తగిన బుద్ధి చెప్పాలి. మీరు కూడా ఎలాగైతే బుల్డోజర్ని మనుషుల మీద పంపించి, మనుషులు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు అతను? అంత చులకన మనుషులంటే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడా మహాకవి శ్రీశ్రీ గారు. అలాగే అతని మీదకి వెళ్ళాలి మనం ఓట్లనే ఆయుధంతో. అలాగే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కొత్తగా అక్కడి నుంచి ఈ ఆదిమూలం తీసుకొచ్చి ఇక్కడ ఈ వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించింది. అతనే ఉంది, అతని చరిత్ర తెలిసింది. ఆదిమూలం ఎలాంటి వాడు, ఎంత అవినీతిపరుడు. అలాగే ల్యాండ్ మైనింగ్, కబ్జాలు, అలాగే కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు తీసుకోవడం, వాళ్ళని భయపెట్టి సెటిల్మెంట్స్ ఇవి చేసే పెద్ద దొంగ. పైగా డబ్బులన్నీ కూడా దారి మళ్లించే మహా పెద్ద గజ దొంగ. అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టాడు. అంటే అక్కడ శేషాచలం అయిపోయింది, ఇప్పుడు ఇక్కడ నల్లమాడ మీద పడ్డాడు. ఏం స్వామి, ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అక్కడంతా అయిపోయింది. విశాఖపట్నం అటంతా మొత్తం అన్ని కూడా రిషికొండను తవ్వి తవ్వి వాళ్ళ యొక్క అహంకారం ఎంత ముదిరిపోయిందో చూపించుకున్నారు వీళ్ళు. ఇవాళ ఏమో నల్లమాడ మీద పడ్డారు ఇక్కడ దొంగలు. తస్మాత్ జాగ్రత్త. మీరంతా కూడా ఇంకా ఎన్నో మాయలు, మోసాలు, ఈ కొత్త కుట్రలు, కుతంత్రాలు ఇంకెన్నో చేస్తారు. కాబట్టి మీరంతా ఇలాగే కలుసుకట్టుగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో మీరంతా ఇక్కడికి విచ్చేశారో నేను ఇచ్చిన సందేశాన్ని వినడానికి, అలాగే మీరంతా కూడా రేపు ఎన్నికల్లో కూడా ఇదే ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో కార్యాతురణం కార్యాతురణం నా సుఖం నా నిద్ర. ఇక రమ్మన్నా మీకు నిద్ర రాకూడదు. మీరు తినేటప్పుడు మీరు అంటే ఆనాడు నాన్నగారు కళ్ళు మూసుకునేది, కళ్ళు మూసుకుంటే కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతుంటే కలేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. నిద్రపోతున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు మీ రాష్ట్రం అంటే నేను అనేది మీ యొక్క భవిత గురించి, మన రాష్ట్ర భవిత గురించి, అలాగే మన భావి తరాల యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి యువకులు. ఈనాడు ఎంతో మందికి మొదటి ఓటు హక్కు వచ్చింది. ఇప్పుడు మీరంతా కూడా ఆ ఓటుని సద్వినియోగపరచుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మహిళలకి మాటిచ్చాడు, అధికారంలోకి రాగానే ప్రతి బిడ్డ కూడా 15,000 రూపాయలు ఇస్తానని. చివరికి ఒక బిడ్డకి ఇస్తున్నాడు 15,000 రూపాయలు. మరి ఈనాడు తెలుగుదేశం సూపర్ 6 ఈ యొక్క మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. అది మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం, అలాగే ప్రతి బిడ్డ కూడా చదువుకునే బిడ్డకి 15,000 రూపాయలు, ప్రతి ఆడపడుచు కూడా 1,500 రూపాయలు. అలాగే ఏదైతే ఈ అవ్వ తాత పెన్షన్ ఉందో, వృద్ధాప్య పెన్షన్, నాన్నగారు మొట్టమొదటి మన దేశంలో మొదలు పెట్టారు అప్పుడు 30 రూపాయలు 83లో. దాన్ని ఇప్పుడు 3,000కి వెళ్ళింది. దాన్ని 4,000 చేస్తామని మన మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. అలాగే విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగులు, వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు. అలాగే మెగా డిఎస్సి అందరికీ ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్. ఇవాళ అప్పుడు జగన్ అన్నాడు, వచ్చిన ప్రతి సంవత్సరం కూడా నేను జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి మన రాష్ట్రాన్ని వదిలేసి. ఈ యువతరానేమో ఈ యొక్క గంజాయి, డ్రగ్స్ కి అలవాటు చేసి వాడిని మోసం చేశాడు. దానికి సమాధానం చెప్పానండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పిఎస్సి వచ్చిన వారం రోజుల్లో దాన్ని బ్యాన్ చేస్తానన్నాడు, వాళ్ళని మోసం చేశాడు. ఇలా ఒకటి కాదు. అలాగే రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 80,000 రూపాయలు బీమా. ఇవన్నీ వీటన్నిటితో మేము ముందుకు వచ్చాం. ఆనాడు 15,000 లక్షల కోట్ల రూపాయలు, ఆనాడు 15,000 కోట్ల రూపాయలతో మన రాష్ట్రం ఏర్పడింది. అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడి ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఆనాడు chandrababu naidu గారు ఈ 17,000 లక్షల కోట్ల ఈ 15,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేసి మరి మన తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలతో సమానంగా వాటికి ధీటుగా వాటిని మించి కూడా ఆయన తలసరి ఆదాయాన్ని తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ఈనాడు మోపడంతా మనం మొయ్యలేనంత భారం అప్పు మన భుజ స్కంధాల మీద ఉంది. మరి ఆనాడు 2020 విజన్తో ముందుకొచ్చాం, ఈనాడు 2047 విజన్తో మీ ముందుకు వస్తున్నాం.
అది chandrababu naiduకు ఉన్న బ్రాండ్. అసలు ఆయన విజను ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శం chandrababu naidu గారి విజన్. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ముందు మన మీద ఎంత భారం ఉందో మన దాన్ని ఆ భారాన్ని దించగల, తీర్చగల నాయకుడు అంటే ఈనాడు ప్రజాస్వామ్యంలో ఈనాడు మనకున్న ఆయుధం ఓటు. ఆ ఓటును సద్వినియోగపరుచుకుని అలాగే మీ యొక్క ఉద్దేశాలను ప్రతిబింబింపజేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సరైన నాయకుడిని ఎంచుకోవడం, సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, సామాజిక న్యాయం అందించడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు. మరి ఆ ఓటుని మీరంతా దాన్ని వెలగట్టి కుదువ పెట్టి మీ స్వార్థాలకో మీ స్వప్రయోజనాలకో వినియోగించుకున్నారంటే మీ ఓటుని మీరు దుర్వినియోగపరుచుకున్నట్టు.